కర్నూలు జిల్లా కొడుమూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ డి విష్ణువర్ధన్ రెడ్డిని గిరిజన లంబాడి హక్కుల పోరాట సమితి నాయకులు సన్మానించారు. సీనియర్ నాయకులు విష్ణువర్ధన్ రెడ్డి గత నలభై సంవత్సరాలుగా ఎస్సీ, ఎస్టీ, బీసీలకు చేసిన సేవలను గుర్తించి కూటమి ప్రభుత్వం కేడీసీసీ బ్యాంకు చైర్మన్ పదవి ఇచ్చిందని గిరిజన లంబాడి హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు కైలాష్ నాయక్ తెలిపారు. విష్ణువర్ధన్ రెడ్డికి పదవి రావడం సంతోషంగా ఉందని వారు విష్ణువర్ధన్ రెడ్డిని కలిసి సన్మానించారు. ఈ సందర్భంగా కైలాష్ నాయక్ మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కర్నూలు పట్టణంలోని విష్ణువర్ధన్ రెడ్డి గారి ఇంటి దగ్గరికి వచ్చినాం. ఇది ముఖ్యమైన విషయం ఏమంటే, కోడుమూరు కాన్స్టిట్యున్సీలో కర్నూలు జిల్లాకు సీనియర్ నాయకుడైనటువంటి గౌరవ విష్ణువర్ధన్ రెడ్డి గారికి అతను చేసిన సేవలు అంటే నలభై సంవత్సరాల నుండి జిల్లాలో బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అన్ని కులాలకు కూడా నలభై సంవత్సరాల నుంచి దాదాపు ఆయన నిరంతరంగా సేవలు చేస్తున్నాడు. ఎటువంటి లాభాపేక్ష లేకుండా కన్న కొడుకు చనిపోయినప్పటికీ తనను నమ్ముకున్న ప్రజల కోసం నిరంతరము సేవ చేయడానికే ముందున్నాడు. కాబట్టి మరి అతని సేవలను గుర్తించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము, కూటమి ప్రభుత్వము అతనికి గౌరవంగా జిల్లా ఉమ్మడి కర్నూలు జిల్లాలోని కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ పదవిని ఇవ్వడానికి గిరిజన లంబాడి హక్కుల పోరాట సమితి తరపున అతనికి శుభాకాంక్షలు తెలుపుతున్నాం. అలాగే ఆయనకు చిరు సత్కారం కూడా చేయడం జరిగింది. దాంట్లో భాగంగా నేను గిరిజనుల తరపున రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతుంటా కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి ఒక సూచన చేయదలుచుకున్నాను. సొసైటీ బ్యాంకులలో అంటే కేడీసీసీ బ్యాంకులకు సంబంధించిన బ్యాంకులు అన్ని గ్రామాలలో, అన్ని పంచాయతీలలో ఉంటాయి. మరి దీనిలో మనకు ముఖ్యంగా ఏంటంటే గతంలో ఎస్సీ, ఎస్టీ, బీసీలకు అసెండ్లు ల్యాండ్లు ఉండేవి. అసెండ్లు ల్యాండ్లకు ఆ బ్యాంకులలో, సొసైటీ బ్యాంకులలో సబ్సిడీ లోన్లు ఇచ్చేవాళ్ళు, లోన్లు ఇచ్చేవారు. మరి గత ఐదారు సంవత్సరాల నుంచి గమనించినట్టయితే పూర్తిగా అసైన్మెంట్ ల్యాండ్లకు సబ్సిడీ లోన్లు కానీ నేరుగా లోన్లు ఇచ్చే కార్యక్రమాన్ని ఆపినరు. మరి మేము ఈ మీ ద్వారా, మీడియా ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి గిరిజనుల తరపున నేను ఒకటే విన్నవిస్తున్నా, విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి సొసైటీలో అసైన్మెంట్ భూములను కూడా ఉన్నటువంటి రైతులకు సబ్సిడీ లోన్లు ఇవ్వాలి. ఆ సబ్సిడీలో బర్రెలు ఉంటాయి, పొలాలకు సంబంధించి యంత్రాలు ఉంటాయి. వీటన్నింటిని కూడా సబ్సిడీల ద్వారా ఇవ్వడంలో రైతులకు మేలు జరుగుతుందని రాష్ట్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి ఇది ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించి లోన్ల విషయంలో సబ్సిడీ ఇచ్చే విధంగా సొసైటీ బ్యాంకులకు అనుమతినివ్వాలని మేము విజ్ఞప్తి చేస్తున్నా. నా పేరు ఆర్ కైలాస్ నాయక్, లంబాడి హక్కుల పోరాట సమితి గిరిజనుల తరపున ఆంధ్రప్రదేశ్ అధ్యక్షునిగా కొనసాగుతున్నాను.